మనం చేద్దాము ఏంటి? తప్పులే తప్పులు, స్టార్టింగ్ నుంచి తప్పులే తప్పులు చేద్దాం. ఇక్కడ ఊడిపోయింది. ఇదిలో కొన్ని తప్పులు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయా? నేను ఈ సంత్రా కూడా తింటున్నాను. అయితే స్నేహితులు, మీకు మీకైతే తెలుసు నేను ఈ సంత్రాలు మీకు ఇయ్యను, నేనే తినేస్తాను. చెట్టు మీద పైనాపిల్. స్కూల్ పేరు తప్పు తప్పు రాశారు, స్కౌల్ రాశారు. పెంగ్విన్ ఎగురుతున్నాయి. నెక్స్ట్ ఈ భాగాలు ఏంటి? బొమ్మల్లో L lion, leopard, lamp, lotus, laptop, lizard. ఇవి స్నేహితులు. ఇంకా మనకి ఒకటి ఉండిపోయింది, రంగులు వేద్దాం. అయితే స్నేహితులు మనం రంగులు వేద్దానికి వస్తే, అయితే స్నేహితులు మీరు మీ ఇష్టంగా రంగు వేయొచ్చు. అయితే నేను నాది తీసుకున్నాను. ఆగండి, ఇక్కడ ఉన్నాయి రంగులు. ఇదిగో ఇవి కింద వేసేసి మొత్తం green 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 అయిపోయింది. ఇక్కడ కూడా గ్రీన్, ఇక్కడ కూడా గ్రీన్, అన్ని చోట్ల బ్లూ. అయితే కామెంట్ సెక్షన్లో వేయండి ఏం చేస్తున్నారు. ఇంకా మీకు చాలా ధన్యవాదాలు దీనికి, అంటే చూడడానికి. Thanks for watching. ఇలాంటి నెక్స్ట్ పజిల్ కూడా మనం నెక్స్ట్లో చేద్దాము. అయితే ఈ నాకు కామెంట్లో రాయండి. Thank you. ఇంకా స్నేహితులు నాకు ఇంకా దీనిలో చెప్పాలి ఏంటంటే, దీంట్లో నాకు సవాలాలు ఇచ్చేస్తున్నాను నేను. అయితే పద వినోదం కూడా నెక్స్ట్ పార్ట్లో చేద్దాం మనం. అయితే నాకు కామెంట్ బాక్స్లో రాయండి నెక్స్ట్ పద వినోదం గురించి మీకు ఏదైనా ఆన్సర్ ఉన్నాయా? చాలా ధన్యవాదాలు మీకు అంటే వీడియో కూడా. Thanks for watching.